హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మొగ్గలు చూడండి, నైట్ మొగ్గలు వాటర్లో వేస్తే పువ్వులు ఎంత బాగా వచ్చాయి కదండి. ఇంకా అలాగే అందరూ మన వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ కూడా చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మండే వ్లాగ్ సరదాగా వీడియో క్లిప్లు అయితే తీసానండి. చాలా డేస్ అయిపోయింది కదండి వీడియో అన్నది నేను పెట్టలేదు. ఈరోజు ఎందుకో వీడియో అయితే తీయాలనిపించిందండి, స్టార్ట్ చేశాను. ఇంక నేను నైట్ అయితే మొత్తం స్టవ్ అది క్లీన్ చేసుకున్నానండి. మనం నైట్ పని అంతా చేసుకుంటే మార్నింగ్ లేసరికి చాలా ఈజీగా ఉంటుందండి ఎవరికైనా సరే. ఇంకా ఇక్కడ ఒక వైపు అయితే పిల్లలకైతే హీటర్ అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇంకా మార్నింగ్ లేగడమే బాగా లేట్ అయిపోయింది, టిఫిన్ ఏం చేయలేనని చెప్పి నైట్ అయితే నేను ఇవి కొమ్మసలలు అవి నానబెట్టుకున్నానండి. అవైతే పిల్లలిద్దరికీ బ్రేక్ఫాస్ట్ కింద అయితే పెట్టేశాను. వాళ్ళైతే ఇంకా తింటూ ఉంటున్నారు. వాళ్ళకి ఒకవైపు టైం అయితే అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. పక్కన ఇంకో పాప ఉంది కదండి, ఆ పాప అయితే మా అక్క వాళ్ళ పాప. ఇంకా పిల్లలిద్దరు వెళ్ళాకైతే మా హస్బెండ్ అయితే దీపం అయితే పెట్టేస్తున్నారు. నాకు చెప్పాను కదండి కొద్దిగా హెల్త్ అయితే బాగాలేదని చెప్పి, ఇంక మా హస్బెండ్కి దేవుడి గది అంతా నీట్గా సర్దేసిస్తే దీపం అయితే పెట్టుకుంటున్నారు. ఇంక ఇంట్లో ఎప్పుడు మగవాడు దీపం పెడితే చాలా మంచిదంటండి, నేను రీసెంట్గా విన్నాను. ఇంక సర్లే కదా మంచిది అంటున్నారు కదా అని చెప్పి మా హస్బెండ్ చేత అయితే దీపం పెట్టించానండి. ఇంకా అందరూ మా హస్బెండ్ దీపం పెట్టి బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళిపోయాక అయితే నేను ఒకవైపు రైస్ ఒకవైపు పప్పు అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఆఫ్టర్నూన్ పిల్లలు కూడా వస్తారండి, ఎండతో వచ్చారు ఫ్రెండ్స్. చాలా ఎక్కువ ఎండ ఉందంట. మా పిల్లలు ఇద్దరు అంటున్నారమ్మా చాలా ఎక్కువ ఎండ ఉందని చెప్పి. మీ పిల్లలు కూడా కొంచెం జాగ్రత్త చూసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye.